హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో చాలా రోజులైందండి మీతో మాట్లాడి. సో ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏమిటనేసి అంటే, ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు, డే 1 అనేసి అని. అంటే నాకు యాక్చువల్లీ ప్రజెంట్ ఉన్న రూమ్ వచ్చేసరికి మా హౌసేనండి. ఇంట్లోనే అమ్మ వాళ్ళు లోపల పడుకున్నారు. సో చిన్న ప్లేస్ ఉంటే పక్కన కర్టన్స్ కూడా వేయకుండా మీకు న్యాచురల్గా వీడియో చేస్తున్నాను. సో ఇక టాపిక్లోకి వెళ్తే, నా దగ్గర ఉన్న కంటెంట్ వచ్చేసరికి కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబర్స్ వస్తున్నారో సో వాళ్ళకి తెలియదు. సో తెలిసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఫుడ్ అండ్ ట్రావెల్ మన కంటెంట్. సో ఈ ఫుడ్ అండ్ ట్రావెల్ కంటెంట్ వచ్చేసరికి అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ మీరు చూసే ఉంటారు. అదేవిధంగా చిన్న చిన్న ట్రావెలింగ్ ట్రిప్స్ కూడా ఉంటాయి. అరకు, అరుణాచలం, ఈషా, ఆదియోగి, కాశీ, ఇంకా చాలా కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. సో అవి చూడకపోతే ఛానల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇప్పటివరకు ఇవి చేశాను. కానీ ఈ ఇయర్ న్యూ ఇయర్ నుంచి రోజుకొక వీడియో పెడదాం అనుకుంటున్నా. డైలీ ఒక వ్లాగ్ కింద పెడదాం అనుకుంటున్నా. ఎలా ఉంది మన స్టూడియో సెటప్? బాగుంది కదా న్యాచురల్గా. సో మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లైఫ్లో సో ఇలాగే ఉండాలండి. మేబీ నేనైతే కర్టన్స్ కానీ ఏం కానీ వేయకుండా వీడియో తీస్తున్నా. సో చాలామంది కర్టన్స్ అవి వేసి కవర్ చేస్తుంటారు. సో న్యాచురల్గా కొట్టేద్దాం, ఎందుకంటే నాకు అంత టైం ఉండదండి. సో మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ 6 PM 7 almost 7 or 8కి వచ్చేస్తాను. ఆ తర్వాత వీడియో ఎడిట్ చేసి 2 hours or 3 hours time పడుతుంది. సో అది అప్లోడ్ చేయబడికి నైట్ 9, 10 అయిపోతుంది. సో వ్యూస్ అంతంత మాత్రమే వస్తున్నాయి. మీ దగ్గర ఏమైనా కంటెంట్ ఉంటే నాకు సజెస్ట్ చేయండి. డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నా. సో డైలీ వ్లాగ్స్ లేదు బ్రో, బోరింగ్ రొటీన్ అనేసి అనుకుంటే ఒక కంటెంట్ చెప్పండి. సో దాన్నే ఫాలో అవుతాను. నా నుంచి సో బ్రో నీకు ఇది బాగుంటుంది, సో ఈ కంటెంట్ చేయు, ఇది బాగా చెప్తున్నావు అనేసి అని తెలుస్తుంది కదా. ఎందుకంటే నా నుంచి మీకు ఏం కావాలనేది నాకు తెలియట్లేదు. అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నా నుంచి ఏం చూస్తున్నారో తెలియట్లేదు. ఎందుకంటే ఫుడ్ బ్లాగ్స్ అనేది, ఫుడ్ బ్లాగ్స్ చాలామంది వస్తారు మన వైజాగ్లో, చాలామంది పెద్ద పెద్ద క్రియేటర్స్ ఉన్నారు. సో ఇంకా చూడాలి. ఇది మన మిడిల్ క్లాస్ స్టూడియో. యాక్చువల్లీ నేను కంటెంట్ వచ్చేసరికి డైలీ వ్లాగ్స్ అనుకున్నా, ఎలక్ట్రానిక్స్ అనుకున్నా, నెక్స్ట్ కుకింగ్ అనుకున్నా, హోమ్ కుకింగ్ లేదా అమ్మతోటి ఏమైనా చేసే కుకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, సో అవి అనుకున్నా. సో ఏం చేద్దామన్నా నాకు అసలు టైం కుదరట్లేదండి. యాక్చువల్లీ నా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసరికి నేను ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తున్నానండి. సో ఆ కంపెనీ టైమింగ్స్ వచ్చేసరికి morning 8 to 6 PM. So almost 10 hours shift. అలాగే ఒక 10 to 11 hours అయిపోద్దండి. ఆ విషయానికి వస్తే కంటెంట్ ఏమైనా మీకు ఇద్దామన్నా నాకు అవ్వట్లేదు. షార్ట్ వీడియోస్, అప్పుడప్పుడు ఫుడ్ వీడియోసే పెడుతున్నాను, మేము వెళ్ళిన వీడియోస్, ఫ్రెండ్స్తో వెళ్ళిన వీడియోస్. సో ఇక్కడ నుంచి ఫుడ్ అండ్ ట్రావెల్ కాకుండా డైలీ ఏదైనా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ వ్లాగ్లో ఏదైనా కంటెంట్ ఏమైనా వ్యూస్ వచ్చి వెళ్తే ఇంకా దాన్నే పట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాను.
సో మీ దగ్గర ఏమైనా సజెషన్ ఉంటే నాకు సజెస్ట్ చేయండి. ఏదైనా కంటెంట్, ఈ కంటెంట్ నువ్వు ప్రిపేర్ అవ్వు, ఈ కంటెంట్ నువ్వు ట్రై చేయు, ఇది బాగా క్లిక్ అవుతుంది నీకు అని ఏదైనా నాకు సజెషన్ చేయాలని కూడా సజెషన్ చేయండి. సో ఇకపోతే సో ఈరోజు న్యూ ఇయర్ డే కాబట్టి, ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి, సో నేను మార్నింగ్ ఆల్మోస్ట్ 7:30 or 7 o'clock ఎప్పుడో లేచాను. అప్పటి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత లంచ్ ఏం చేశాను, ఎక్కడ తిన్నాను, నెక్స్ట్ ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక ఎక్కడికి వెళ్ళాను, సో ఏంటనేది మొత్తం ఈ వ్లాగ్ అనేది మీకు తెలిసిపోతుంది. నా డైలీ రొటీన్ లైఫ్ అందరినీ కవర్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఆఫీస్ కొలీగ్స్ చాలామంది ఉన్నారు. ఈ వీడియో అనేది మీకు పెట్టాలనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ మీకు డైలీ కావాలనేసి అనుకుంటే చెప్పండి, ఈ వీడియోస్ కంటిన్యూ చేస్తాను. లేదు మా నుంచి మీరు ఏదైనా కంటెంట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే సో అదే ప్రిపేర్ అవుతాను, ఓకేనా? సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. సో అదేంటనేసి అంటే, నేను ఆఫీస్ వచ్చేసరికి మాది రొటేషనల్ షిఫ్ట్స్ అండి. ఒక మంత్ డే షిఫ్ట్స్ ఉంటాయి, ఇంకొక మంత్ నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. So rotational. So night shifts వల్ల నైట్ షిఫ్ట్ చేసి వచ్చి మార్నింగ్ ఎడిటింగ్ చేసి, సో మళ్ళీ ఆఫ్టర్నూన్ పడుకొని లేచి మళ్ళీ ఎడిటింగ్ చేసి, మళ్ళీ ఈవినింగ్ తినేసి పడుకొని లేచి ఎడిటింగ్ చేసి, అది వీడియో ఒక వీడియో కింద అప్లోడ్ అవుతుందండి. అలా 2-3 డేస్ చేస్తే కానీ నాకు ఒక వీడియో బయటికి రావట్లేదు. సో కంటెంట్ అందుకే మిస్ అవుతుంది నా నుంచి. సో ఇలా కాదు, డైలీ రొటీన్గా ఏది మనం ఏది ఉంటే చేసేస్తాం అనేసి అని ఇచ్చేస్తున్నా. అండ్ ఇప్పుడున్న టైం వచ్చేసరికి, ఇప్పుడున్న రికార్డ్ చేసిన టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ 1 అవుతుందండి. మార్నింగ్ అనుకుంటున్నారా? ఎందుకంటే నా కళ్ళు కూడా మూసుకుపోతున్నాయి, అంటే నా కళ్ళు కూడా పడుకుండిపోతున్నాయి, నిద్ర వచ్చేస్తుంది, అమ్మాలు పడుకున్నారు. సో మీరు నమ్మకపోతే మీకు వాచ్ చూపించమంటారా? చూపిస్తాను చూడండి. చూసారు కదా, 12:45 అయింది, 1 అవుతుంది. అందుకే ఈ టైంలో నాకు కొంచెం ఫ్రీ ఉంటుందని చేశాను. మిగతా అంతా మా అమ్మ వాళ్ళు అందరూ గందరగోళంగా ఉంటుంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూనా. సో అదండి నా పరిస్థితి. సో ఇది ఆ వీడియో. మీకు డైలీ వ్లాగ్స్ కావాలంటే రొటీన్గా అన్నీ చేద్దాం, ఫుడ్ వ్లాగ్స్ కూడా చేద్దాం. సో మీకు ఏది నచ్చుతుందో అది కమెంట్ చేయండి, దాన్ని పట్టుకొని వెళ్తాను. న్యూ ఇయర్ కాబట్టి నేనేం చేశాను అనేది ఒక వ్లాగ్ కింద తీసుకున్నానండి. సో నా డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరినీ ఎలా కవర్ చేస్తాను. సో చాలామంది అడుగుతారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నావు బ్రో ఏంటి అనేసి అని. సో నా ఎంజాయ్మెంట్ ఏం లేదు, నా ఉన్న డైలీ రొటీన్ లైఫే నేను పోస్ట్ చేస్తాను, స్టోరీస్ కానీ ఏవైనా. సో అది మీరు చూడొచ్చు. ఈ ఒక్కరోజు చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలాగా టైం స్పెండ్ చేస్తాను ఏంటనేది. సో మీరు అలాగే ట్రై చేయండి, మేబీ మీకు నచ్చితే.
ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో లాస్ట్లో మీకు కన్క్లూజన్ ఉంటుంది, నా నుంచి మీకు ఏం కావాలి, నేను ఏం చేశాను ఇప్పటి వరకు అనేది. సో ఇప్పుడైతే వీడియో చూడండి, లాస్ట్లో మళ్ళీ ఆ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకే చూడకపోతే మళ్ళీ సపరేట్గా ఇంకో వీడియో చేద్దాం. సో మీ సపోర్ట్ ఉండాలి. Thank you. జై హింద్.